ఒకసారి పోయినటువంటి జిహెచ్ఎంసి సమావేశంలో గట్టిగా నిలదీయడంతో పాటు చందానగర్ జోనల్ కమిషనర్ హేమంత్ గారిని జిహెచ్ఎంసి కమిషనర్ కర్నల్ గారిని గత ముప్పై రోజుల నుంచి ప్రతిరోజు మానిటర్ చేసి ఫిజికల్ మీరు వచ్చి ఈ నాలా పరిస్థితి రోడ్ పరిస్థితి చూస్తే మా సమస్య అర్థమవుతుందని చెప్పిన సందర్భంలో మా విజ్ఞప్తిని మరించి ఈరోజు జిహెచ్ఎంసి కర్న కమిషనర్ ఆర్మీ కర్నన్ గారు ఇక్కడికి రావడం జరిగింది రింగ్ రోడ్ సమీపంలో ఉన్నటువంటి సుల్తాన్పూర్ మెడికల్ డివైజెస్ పార్క్ ఏదైతే ఏరియా ఉందో దానికి బిహెచ్ఎల్ చౌరస్తా నుంచి నేరుగా కనెక్టివిటీ పది నుంచి పదిహేను నిమిషాల్లో రీచ్ అవడానికి ఉన్నటువంటి ఈ కనెక్టివిటీని చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని నాలా ఉందని చెప్పి చాలా సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసి హెచ్ఎండిఏ టేకప్ చేయకపోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకి కొత్తగా వస్తున్నటువంటి కాలనీలో ఉండే ప్రజలకి తీవ్ర ఇబ్బందులు అవుతున్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఆర్ వి కర్ణన్ గారిని ఫిజికల్ గా రోడ్డు మీదకి తీసుకొచ్చి చూపించడంతో పాటు బిహెచ్ఎల్ చౌరస్తా మెయిన్ రోడ్ మీద ఉన్నటువంటి నాల నాలుగు కాణాలు ఉంటే ఫోర్ ఓపెనింగ్స్ ఉంటే త్రీ ఓపెనింగ్స్ మట్టితో మూసుకుపోయినాయి ఒకటే ఓపెనింగ్ ద్వారా నాలాలు నీళ్ళు పోతున్నాయి దీనివల్ల ఏమైతుంది వర్షం పడ్డప్పుడల్లా కానుకుంట కాలనీలో ఉన్న ఇళ్లలోకి నీళ్లు వస్తా ఉన్నాయి హైవే బ్లాక్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ నాలాలను ఎంకరేజ్ చేస్తూ చేసినటువంటి కన్స్ట్రక్షన్స్ ని తొలగించడంతో పాటు బిహెచ్ఎల్ చౌరస్తాలో ఉన్నటువంటి జాతీయ రహదారికి అమీన్పూర్ సుల్తాన్పూర్ డివైజ్ పార్క్ ని నేరుగా కనెక్ట్ చేసే విషయం లోపల ఒక వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వంద రోజులలో ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని చాలా స్పష్టంగా జీహెచ్ఎంసీ కమిషనర్ గారి మీద గత నెల రోజుల నుంచి ఒత్తిడి పెట్టడం జరిగింది మా ఒత్తిడికో మా విజ్ఞప్తికో మన్నించి ఈరోజు వచ్చి వారు ఫిజికల్గా ఎగ్జామిన్ చేసినారు వంద రోజులలో ఈ ఎంకరేజ్మెంట్స్ అన్ని తొలగించి ఈ ప్రాంతం లోపల ఉన్న రోడ్డుని నేడుగా విహెచ్ఎల్ వ్యవస్థ కల్పితందుకు ప్రయత్నం చేస్తామని కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది వంద రోజులలో ఈ పని పూర్తి కాని పక్షం లోపల ఖచ్చితంగా అవసరం ఉంటే ఒక ధర్నా గుచనైనా ఇది సాధిస్తాం అమీన్పూర్ కి స్ట్రేట్ రోడ్ సాధిస్తాం నేషనల్ హైవేకి ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే నాలాని ఎంక్రోచ్ చేసిండ్రో ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి నాలా ద్వారా వచ్చినటువంటి వర్షపు నీరు డ్రైన్ నీరు అన్నింటినీ కూడా సెపరేట్ గా పోయేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానికానికి అమీన్పూర్ మున్సిపల్ ప్రజలకి బిహెచ్ఎల్ చౌరస్తా ఉన్నటువంటి వర్తక వ్యాపార వాణిజ్య మిత్రులందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పని సాధ్యమైనంత తొందరగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉంది బీరంగూడ దగ్గర నుంచి రింగ్ రోడ్ దాకా రోడ్ కావాలి అస్తవ్యస్తంగా ఉంది అవకతవకలు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్పినప్పుడు అసెంబ్లీలో మాట్లాడితే నేను అప్పుడు ఈ ప్రాంతం ఎమ్మెల్యేని కాకుండా మాట్లాడి ఆ రోడ్డు పూర్తి చేయించాను ఖచ్చితంగా మీరు చెప్పిన పటాన్చరు మార్కెట్ లోంచి ఇంద్రేషం మీదుగా దౌలతాబాద్ పోయేటువంటి రోడ్ డెవలప్మెంట్ విషయంలో కూడా త్వరలోనే గౌరవ్ ఆర్ అండ్ బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిసి ఆ రోడ్డు పనులను కూడా ప్రారంభించేలా చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా ఆమెస్తా ఉన్నాం అంతేకాకుండా నోపాన్ చౌరస్తా దగ్గర నుంచి మొదలుకొంటే కర్దనూర్ నుంచి బీడిఎల్ బానూర్ శంకర్పల్లి చౌరస్తా దాకా ఉన్నటువంటి రోడ్డు ఈ రెండు రోడ్లు కూడా పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మధ్యలో డివైడర్ ను పెట్టి అటు రెండు లేన్లు ఇటు రెండు లేన్లు కొత్త రోడ్లు మంజూరు అయ్యేలాగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద ఒత్తిడి తెచ్చి పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేస్తున్న కార్మికులు సాఫ్ట్వేర్ ఉద్యోగులు ట్రాఫిక్ లో గంటలు గంటలు అవస్థలు పడకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటానని ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సభ్యుడిగా మీ ద్వారా మా ఓటర్ మహాశైలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారాలు ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది